ప్రణాళికాబద్ధంగా రొట్టెల పండగ నిర్వహిస్తున్నామని నెల్లూరు రూరల్ శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజిజ్ అన్నారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమీక్షలో ఇరిగేషన్, పోలీస్, మున్సిపల్ శాఖ, వక్ఫ్ బోర్డు తదితర అధికారులంతా హాజరయ్యారు. రాబోయే రొట్టెల పండగకి ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి, ఏమిటి అన్న విషయంపై సుదీర్ఘంగా ఈ చర్చలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మేయర్ పోట్లూరు స్రవంతి, కమిషనర్ ఓ నందన్ తదితరులు హాజరయ్యారు.
అన్ని శాఖల అధికారులు ఇక్కడ ఆర్డీఓ, శానిటేషన్ అంతా కూడా ఎంహెచ్ఓ గారు చూస్తారు సార్.
సుబ్బయ్య గారు రాసుకోండి.
దర్గా గ్రౌండ్, దర్గా ఇది జరిగినంత వరకు అశోక్ ఉంటారు సార్.
మీరుంటారు, అశోక్ ఉంటాడు.
అశోక్ ఉంటారు సార్. టోటల్గా 10 మంది స్టాఫ్ని రౌండ్ the clock.
ఇద్దరు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రత్యేక
బారాషహీద్ దర్గా భారతదేశం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి గాంచిన బారాషహీద్ దర్గా, ఆ బారాషహీద్ దర్గాలో ప్రతి ఏటా జరిగే రొట్టెల పండుగ ఈ సంవత్సరం వచ్చే నెల 6వ తారీఖున జరగబోతా ఉంది.
నా వెనక్కి పక్కన చెయ్యి వస్తుంది, నీ చెయ్యి అది జరిపా, చెయ్యి వస్తుంది,
వచ్చే నెల 6వ తారీఖున బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసేందుకు వచ్చిన లక్షలాది భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని వసతులు కల్పించేందుకు ఈరోజు అన్ని శాఖల అధికారులతో నేను, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ కమిటీ చైర్మన్ అజిజ్ గారు, నెల్లూరు నగర మేయర్ స్రవంతి గారు, కమిషనర్ గారు అందరం కలిసి ప్రత్యేకంగా ఆ యొక్క చక్కటి ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
నీ చెయ్యి వస్తుంది.
ఇక్కడి నుంచి ప్రతి వారానికి ఒకసారి ఆ యొక్క బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్ల మీద అధికారులతో సమన్వయం చేసుకోవటం, ఈ యొక్క బారాషహీద్ దర్గా సంబంధించి రొట్టెల పండుగ సంబంధించి అందరి ఏర్పాట్లు వివిధ శాఖల అధికారులతో స్పెషల్ ఆఫీసర్గా నెల్లూరు ఆర్డీఓ గారు వ్యవహరిస్తారు. వారికి అందరం సమన్వయం చేసుకుని ముందుకు సాగుతాం. అతి త్వరలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు వస్తారు. వారు వచ్చిన తర్వాత కూడా మరోసారి ప్రత్యేకంగా దీని మీద మాట్లాడతారు.
ఈరోజు రొట్టెల పండగకు సంబంధించి జిల్లా అధికారులందరితో అన్ని డిపార్ట్మెంట్స్తో రివ్యూ చేయడం జరిగింది. రూరల్ శాసనసభ్యులు అలాగే మేయర్ గారు ఇతర నాయకులందరితో కానీ కూర్చొని రివ్యూ చేయడం జరిగింది. మనందరికి తెలుసు, నెల్లూరుకి ఇప్పుడు రొట్టెల పండగ అనేది మనకు ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్ అయిపోయింది. లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు వచ్చేది ఈవెన్ 14-15 లక్షల మంది వచ్చే స్థాయికి. దానికి ముఖ్య కారణం ఏంటంటే వచ్చే భక్తుల్లో majority of the people women ఉంటారు, చదువుకున్న ఆడపిల్లలు. వాళ్ళ కోరికలు తీరాయని వాళ్ళ తల్లి తండ్రులు బిడ్డలను తీసుకొని రావడం, వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ పారామౌంట్ అన్నిటికన్నా వచ్చిన భక్తులకి. ఎందుకంటే ఆ ప్రాంగణం మొత్తం ఉండేదే 10-15 ఎకరాలు, దాని లోపల లక్షల మంది రావడం, దాన్ని జాగ్రత్తగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇటు నాకు కానీ రూరల్ శాసనసభ్యులు కానీ దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ పండుగ చేస్తానే ఉన్నారు. ఆయన శాసనసభ్యుడిగా, నేను మేయర్గా ఉన్నప్పుడు. సరే, ఈ యొక్క ఆర్గనైజింగ్ ఎలా చేయాలి, గత సంవత్సరంలో ఏమైనా మనకు ఒడిదుడుకులు ఉన్నాయా, గత సంవత్సరంలో వర్షాలు వచ్చాయి, దానికి అప్పుడు చాలా కష్టపడి అన్నీ అక్కడ ఉండే కన్వెన్షన్ సెంటర్స్, కళ్యాణ మండపాలన్నీ బుక్ చేసి దాంట్లో భక్తులను పెట్టి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం. అలా ఈసారి కానీ ఎర్లీ మాన్సూన్స్ ఉన్నాయంటున్నారు మనకు, దానికి కానీ కావాల్సిన ఏర్పాట్లు. ఇది ఒక ప్రిలిమినరీ మీటింగ్. అంటే మనం 6వ తారీఖు నుంచి పండగ స్టార్ట్ అవుద్దంటే ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే 1వ తారీఖు నుంచే వచ్చేస్తారు. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి ముందరే వచ్చేస్తారు. అందుకోసం దాని తర్వాత పనులు చేయాలన్నా అక్కడ మనుషులు భక్తులు ఉన్నప్పుడు పని చేయాలంటే కానీ వీలవదు. అందుకోసం ఈసారి ముందుగానే, గతంలో ఎప్పుడు ఇంత తొందరగా ప్లాన్ చేయలే. పర్సనల్గా శ్రీధర్ రెడ్డి గారు కానీ దీన్ని చూశారు కాబట్టి ఆయనకుండే ఆలోచనతో ముందుగానే పెడదాము. యాక్చువల్గా నారాయణ గారు వచ్చిన తర్వాత పెడదాం అనుకున్నాం. అయితే ఇప్పుడు ఉండే పరిస్థితులకి మనం ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే టెండర్ పిలవాలన్నా ఒక 10 రోజులు అయిపోతుంది, మళ్ళీ అది పని స్టార్ట్ చేయాలంటే ఇబ్బంది అవుతుందని ముందరే చేసాం. రేపు మంత్రి గారు కానీ వచ్చిన తర్వాత ఇంకో రివ్యూ నెక్స్ట్ వీక్లో మళ్ళా ఒక రివ్యూ చేసి ఇంకొద్దిగా ఎలా చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి కానీ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకొని దానిపైన మళ్ళీ రివ్యూ చేస్తాం. ఈ పండగ ఎక్కడ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేస్తారు. రాజకీయ నాయకులు కానీ ఇక్కడ 24/7 ఉండి ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయడానికి అందరు కృషి చేస్తారని తెలియదు.
పండుగ అంటే మతాలకు కులాలకు అతీతంగా నెల్లూరు జిల్లా నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి భక్తులు ఆ బారాషహీద్ దర్గా దగ్గర రొట్టె పట్టుకొని కోరిక కోరుకుంటే జరుగుతుంది అని ఒక గట్టి నమ్మకంతో ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి ఆ బారాషహీద్ల ఆశీస్సులు అందుకోవడం జరుగుతుంది. ఇక్కడికి ఏదైతే రొట్టెల పండుగ జరుగుతుందో దానికి ముందస్తుగా ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్లో రివ్యూ మీటింగ్ మన రూరల్ శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మెంబర్ అయినటువంటి అబ్దుల్ అజిజ్ గారితో, కమిషనర్ గారితో, అధికారులు అందరితో కలిసి ఏదైతే ఏమన్నా సమస్యలున్నా, ఏమన్నా లోటుపాట్లున్నా అవన్నిటిని కూడా సరిచేసుకుంటూ పెద్ద ఎత్తున వచ్చేసే భక్తులందరికీ కూడా ఎక్కడ అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా టాయిలెట్స్ కానీ, పార్కింగ్స్ కానీ, వక్ఫ్ బోర్డ్ ప్రాంగణంలో వాటర్ సదుపాయాన్ని కానీ అన్నిటిని కూడా అరేంజ్ చేసే విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి, అన్ని సెక్షన్స్ తోటి కలిపి ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మనం ప్రపంచవ్యాప్తంగా విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా ఈ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.